అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నెల మీనరాశి రాశి ఫలితాల కార్యక్రమానికి స్వాగతం. మీనరాశి వారికి ఈ ఆగస్టు నెలలో కార్యజయం అనేది ఉంటుంది. గత మూడు నాలుగు నెలలుగా పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా ఈ టైంలో పూర్తి చేసుకోగలుగుతారు. ఆగస్టు పదిహేనవ తేదీ తర్వాత నుండి విద్యార్థులకు చాలా బాగుంది. అలానే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకు కూడా ఈ టైం అనేది అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. తర్వాత ఎవరైనా సరే సొంతంగా ఒక ఇల్లు, వాహనమో ఇలాంటివి కొనుగోలు చేయాలని చెప్పేసి గత ఐదారు నెలలుగా ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి ఈ ఆగస్ట్ నెలలో మూడో వారం తర్వాత నుండి అనుకూలంగా ఉంటుంది. సొంతంగా ఏదైనా ఇల్లు కొనుక్కోవచ్చు, లేదా ఏదైనా వాహనం కొనుగోలు చేయవచ్చు. అలాంటి ప్రయత్నాలు మొదలుపెట్టే అవకాశం అనేది ఈ టైంలో ఉందనే చెప్పుకోవాలి. తర్వాత ఆరోగ్యం అనేది బాగానే ఉంటుంది. గత నెలలో అంటే జూన్ నెలలో కావచ్చు, జూలై నెలలో కావచ్చు, ఏమైనా అనారోగ్య సమస్యలు వచ్చి ఉంటే అవి ఈ టైంలో తగ్గుముఖం పట్టే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. అలానే స్పెక్యులేషన్ అనేది కొంతమేర యోగించే అవకాశాలు ఉన్నాయి. తరువాత శత్రు జయం అనేది ఉంటుంది. అలానే ఇంట్లో శుభ కార్యక్రమాలకి కాస్త డబ్బులు ఎక్కువగా ఖర్చు పెట్టే అవకాశాలు ఉన్నాయి. అంటే రూపాయి ఖర్చు పెట్టాల్సిన చోటన రెండు రూపాయలు ఎక్కువగా ఖర్చు పెట్టేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఖర్చుల విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. తర్వాత కొన్ని సందర్భాల్లో భార్యాభర్తల మధ్య కావచ్చు, ప్రేమికుల మధ్య కావచ్చు, లేదంటే బంధుమిత్రులతో కావచ్చు, కొన్ని మాట పట్టింపులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలానే మీ మాట తీరు విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. కొన్ని సందర్భాల్లో మీ మాట తీరు ద్వారా చిన్న చిన్న పొరపచ్చులు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ విషయంలో కేర్ఫుల్గా ఉండండి. తర్వాత ఈ ఆగస్ట్ నెల అనేది మీనరాశిలో ముఖ్యంగా మహిళలకి చాలా చాలా బాగుందని చెప్పుకోవాలి. పంచమ స్థానంలో శుక్రుడి సంచారం కావచ్చు, బుధ సంచారం కావచ్చు, పాజిటివ్గా ఉంది కాబట్టి ఈ రాశిలో ఉన్న మహిళలకి చాలా వరకు బాగానే ఉంటుంది. అలానే కళాకారులకి చాలా బాగుంది. ముఖ్యంగా పంచమం అనేది క్రియేటివిటీ వీటన్నిటిని తెలియజేస్తుంది కాబట్టి క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా శుభదాయకమైన ఫలితాలు ఉంటాయి. టాలెంట్ తగ్గ గుర్తింపు అనేది లభిస్తూ ఉంటుంది. అలానే సంతాన భాగ్యం ఉంటుంది. ఎప్పటి నుండో సంతానం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఈ కాలం అనేది చాలా వరకు అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. సంతానం ద్వారా సుఖ సంతోషాలు లభిస్తాయని చెప్పుకోవాలి. అలానే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ ఇటువంటివి ప్లాన్ చేసుకునే వాళ్ళకి కూడా ఈ టైం అనేది కాస్త అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. తర్వాత ఉద్యోగంలో కాస్త వర్క్ స్ట్రెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. అలానే కొన్ని సందర్భాల్లో ఉద్యోగంలో మార్పు ఉండేందుకు అవకాశం ఉంది. అంటే ఇప్పుడు చేస్తున్న ఉద్యోగం అనేసి వేరే ఉద్యోగంలోకి జాయిన్ అవ్వచ్చు, లేదా ఉద్యోగంలో ట్రాన్స్ఫర్లు ఉండేందుకు అవకాశం ఉంది. అంటే ఈ ఊరు నుండి వేరే ఊరికి కాస్త దూర ప్రాంతాల్లో ఉన్న వాటికి ట్రాన్స్ఫర్లు అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలానే ఆన్ సైట్ ఆపర్చునిటీస్ కోసం చూస్తున్న వాళ్ళకి ఈ నెల అనేది చాలా వరకు బాగానే ఉంటుందని చెప్పుకోవాలి.
ఇక ఇప్పుడు మనం ఒక్కొక్క గ్రహాన్ని తీసుకుని ఆ గ్రహ గోచారం ఆధారంగా ఫలితాలు అనేవి చెప్పుకుందాం. ముందుగా రవి భగవానుడు. ఈయన ఆగస్టు పదిహేడవ తేదీ వరకు కూడా కర్కాటక రాశిలో మిత్ర రాశిలో మీకు పంచమ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఆగస్టు పదిహేడు నుండి ఆరో స్థానంలో తన సొంత రాశిలో సంచారం చేస్తూ ఉంటారు. మీనరాశి వారికి ఈ నెలంతా కూడా రవి యొక్క సంచారం అనేది అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. ఈయన ఆగస్టు పదిహేడవ తేదీ వరకు కూడా కర్కాటక రాశిలో ఐదో స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఐదు అంటే సంతాన స్థానము, అలానే క్రియేటివిటీ, స్పెక్యులేషన్, మంత్రస్థానం కూడా తీసుకున్నారు. సో ఐదో స్థానంలో రవి సంచారం అనేది పర్వాలేదు, సామాన్యమైన ఫలితాలను ఇస్తూ ఉంటుంది. ఇక్కడ సంతానపరమైన విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. రవిని పుత్రకారకుడి కింద కూడా తీసుకున్నారు. ఆయన ఐదో స్థానంలో సంచారం చేస్తున్నారంటే సంతాన భాగ్యం ఉంటుంది, సంతాన యోగం ఉంటుంది. ఎప్పటి నుండో సంతానం లేని వారికి సంతానం కలిగే అవకాశాలు ఉన్నాయి అని చెప్పుకోవాలి. అయితే ఇక్కడ ఐదో స్థానంలో రవి సంచారం వలన ఏంటి అంటే ఐదు అనేది రొమాన్స్ వీటిని తెలియజేస్తుంది, స్నేహితులు, తర్వాత ప్రేమ వ్యవహారాలు వీటిని తెలియజేస్తుంది. సో ఈ స్థానంలో రవి సంచారం చేస్తున్నారు అంటే కాస్త భార్యాభర్తల మధ్య కావచ్చు, ప్రేమికుల మధ్య కావచ్చు, లేదంటే మిత్రుల మధ్య కావచ్చు, చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు ప్రాపర్గా కమ్యూనికేట్ చేయడానికి ప్రయత్నించండి. ఏ విషయం సరే మీ మనసులో ఉన్నది, మీరు అనుకుంటున్నది యాజ్ టీజ్గా చెప్పే ప్రయత్నం అయితే చేయండి. లేని సందర్భంలో చిన్న చిన్న ఇష్యూస్ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. అలానే ఐదో స్థానంలో రవి సంచారం వలన ఏంటి అంటే క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి బాగుంటుంది. ముఖ్యంగా ఆర్టిస్టులు కావచ్చు, వీళ్ళందరికీ ఈ టైంలో మంచి రికగ్నైజేషన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా మీ టాలెంట్ దగ్గర గుర్తింపు రావడము, మీకు చాలా మంచి అవకాశాలు రావడము, ఇవన్నీ కూడా జరుగుతుంటాయి. సొసైటీలో మంచి రికగ్నైజేషన్ అనేది మీకు ఈ టైంలో లభిస్తూ ఉంటుంది. ఆగస్టు పదిహేడవ తేదీ నుండి రవి భగవానుడు ఆయన సొంత రాశి అయిన సింహరాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. ఆరో స్థానంలో సంచారం చేస్తున్నారు. ఆరు అంటే శత్రు రుణ రోగ స్థానము. ఈ స్థానంలో రవి సంచారం చేసినట్లయితే చాలా చక్కటి శుభ ఫలితాన్ని ఇస్తారు. కాబట్టి ఆరోగ్యపరమైన విషయాల్లో చాలా చాలా అనుకూలంగా ఉంటుంది. గతంలో వచ్చిన అనారోగ్య సమస్యల్ని దూరం చేసుకునే అవకాశాలు అనేవి ఈ టైంలో ఉన్నాయి. అలానే ఆరో స్థానంలో రవి సంచారం వలన కోర్టు కేసులు ఇలాంటి వాటిలో మీకు సానుకూలంగా ఉంటుంది. అంటే కొన్ని సందర్భాల్లో సెటిల్మెంట్లు చేసుకోవచ్చు, లేదు అంటే మీకు అనుకూలంగా తీర్పులు వచ్చే అవకాశాలు అనేవి ఈ టైంలో ఉన్నాయి. లీగల్ ఇష్యూస్లో మాత్రం రవి యొక్క సంచారం అనేది మీకు చాలా పాజిటివ్ అవకాశాలని, చాలా పాజిటివ్ రిజల్ట్స్ని ఇస్తూ ఉంటుంది. అలానే ఆరు అనేది కాంపిటీషన్స్ వీటిని కూడా తెలియజేస్తుంది. ఇక్కడ రవి సంచారం చేస్తున్నారు కాబట్టి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది.
ఒకవేళ మీ జాతకంలో జరిగే దశ అంతర్దశలు బాగున్నట్లయితే ఈ టైంలో ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలానే కాంట్రాక్ట్ ఉద్యోగులైతే కనుక ఉద్యోగం పర్మనెంట్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే ఇక్కడ కొన్ని సందర్భాల్లో మీ పై అధికారులతోటి చిన్న చిన్న పొరపచ్చులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈగో వల్ల, మీ ఈగో వాళ్ళ ఈగో క్లాష్ అవడం వలన చిన్న చిన్న డిస్టర్బెన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కాస్త తగ్గుండే ప్రయత్నాలు చేయండి, అన్ని విధాలా యోగిస్తుంది. సో ఓవరాల్గా చూసుకుంటే రవి యొక్క సంచారం అనేది మీనరాశి వారికి ఈ నెలంతా బాగానే ఉందని చెప్పుకోవాలి. తర్వాత కుజగ్రహ సంచారం. కుజుడు మీకేమవుతారు? ఆయన రెండు తొమ్మిది స్థానాలకి అధిపతి అవుతారు. ఇక్కడ రెండు తొమ్మిది స్థానాలకి అధిపతి అయిన కుజుడు నెలంతా కూడా కన్యారాశిలో ఏడో స్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. ధనాధిపతి భాగ్యాధిపతి అయిన కుజుడు సప్తమ స్థానంలో సంచారం చేయడం అనేది పర్వాలేదు. అయితే ఏడో స్థానంలో కుజుడు సంచారం చేస్తున్నారు కాబట్టి కాస్త అగ్రెసివ్ నేచర్ అనేది ఉంటుంది. అంటే కోపం ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఎదుటి వాళ్ళతోటి మాట పట్టింపులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. చిన్న చిన్న గొడవలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కోపాన్ని కంట్రోల్ చేసుకునే ప్రయత్నం అయితే చేస్తూ ఉండండి. అలానే ఏడో స్థానంలో కుజుడు ఉన్నప్పుడు ఏంటి అంటే కొన్ని సందర్భాల్లో ఎక్స్పెక్టేషన్స్ అనేవి టూ మచ్ ఉంటాయి. ప్రతిదీ కూడా మీకు నచ్చినట్టుగా జరగాలన్న మైండ్ సెట్ ఉంటుంది. దీనివల్ల కూడా డిస్టర్బెన్సెస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో ఈ రెండు విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి. అయితే ఈ టైంలో వ్యాపారస్తులకు బాగుంటుంది. ధనాధిపతి భాగ్యాధిపతి సప్తమంలో ఉన్నారంటే ఎదుటి వాళ్ళ ద్వారా మనకు డబ్బులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మనం ఏం చెప్పుకోవాలి, ఈ రియల్ ఎస్టేట్ మార్కెటింగ్ చేసుకునే వాళ్ళకో, లేదు అంటే ఈ కిరాణా కొట్లు, లేదు అంటే ఈ హోల్సేల్ వ్యాపారస్తులకు మాత్రం ఈ నెల అనేది బాగానే ఉంటుంది. ఫైనాన్స్ బిజినెస్ చేసే వాళ్ళకి కూడా బాగానే ఉంటుంది. అలానే మీడియేషన్ వర్క్ చేసుకునే వాళ్ళందరికీ వీళ్ళకి మాత్రం ఈ టైం అనేది కాస్త ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తుందని చెప్పుకోవాలి. తర్వాత శుక్రగ్రహ సంచారం. శుక్రుడు మనకి ఆగస్టు ఇరవయో తేదీ వరకు కూడా మిథున రాశిలో నాలుగో స్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. తర్వాత ఐదో స్థానంలో కర్కాటక రాశిలో సంచారం చేస్తూ ఉంటారు. ఇది కూడా చక్కటి శుభ సంచారం అనే చెప్పుకోవాలి. ముఖ్యంగా కాస్త కంఫర్ట్స్ అనేవి ఉంటాయి. మొన్నటి వరకు ఏంటంటే అటు ఏలినాటి శని వల్ల కావచ్చు, లేదంటే ఇతర గ్రహ గోచారం వలన మానసికంగా ఇబ్బంది పడుతున్న వాళ్ళు, మానసికంగా క్షోభకు గురవుతున్న వాళ్ళు కాస్త ఈ సమస్యల నుంచి, ఈ సైకలాజికల్ డిస్టర్బెన్సెస్ నుంచి బయటపడే అవకాశాలు అనేవి కాస్త ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. అలానే మానసిక ప్రశాంతత అనేది లభిస్తుంది. అలానే ఈ టైంలో సొంతంగా ఇల్లు, వాహనము ఇలాంటి కొనుగోలు చేసే ప్రయత్నాలు చేస్తుంటారు. లేదంటే ఇంట్లోకి సంబంధించి ఏదో ఒక ఎలక్ట్రికల్ పరికరాలను, లేదు అంటే ఏదైనా డెకరేషన్ ఐటమ్స్ అను ఇలాంటివి కొనుగోలు చేసే అవకాశాలు అనేవి కొంత ఎక్కువగా ఉన్నాయి. తర్వాత నాలుగో స్థానంలో శుక్రుడి సంచారం వలన ఏంటి అంటే కుటుంబ సభ్యుల మధ్య మొన్నటి వరకు మనకి ఏంటంటే ఫ్యామిలీలో కూడా ఏదో ఒక డిస్టర్బెన్సెస్ అనేవి ఉంటూ ఉంటాయి. ఆ డిస్టర్బెన్సెస్ కూడా తగ్గే అవకాశాలు అనేవి ఈ టైంలో ఉన్నాయి. ఆగస్టు ఇరవై తేదీ నుండి ఆయన ఐదో రాశిలో కర్కాటక రాశిలో సంచారం చేస్తూ ఉంటారు. ఇది కూడా మంచిదే. ముఖ్యంగా ఈ రాశిలో ఉన్న స్త్రీలకి చాలా బాగా ఉంటుందని చెప్పుకోవాలి.
తర్వాత వచ్చేసరికి పంచమ స్థానంలో శుక్రుడు సంచారం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఏంటంటే ఈ ప్రేమ వ్యవహారాల్లో వీటిల్లో కాస్త పాజిటివ్ ఫలితాలు ఉంటాయి. అలానే ఆగస్టు మొదటి రెండు వారాల్లో కాస్త గ్రహ గోచారంలో ఉన్న ఇబ్బందుల వలన భార్యాభర్తల మధ్య కావచ్చు, బంధువుల మధ్య కావచ్చు, స్నేహితుల మధ్య కావచ్చు, ఏమైనా మాట పట్టింపులు వచ్చినా వాటిని కూడా ఒక్కసారి శుక్రుడు కర్కాటక రాశిలో వచ్చిన తర్వాత నుంచి ఆ ప్రాబ్లమ్స్ అన్నింటిని కూడా సాల్వ్ చేసుకునే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. అలానే శుక్రుడు లలిత కళలకి వీటన్నిటికీ కూడా కారకత్వం వహిస్తుంటారు. ఐదు అనేది క్రియేటివిటీ వీటిని తెలియజేస్తుంది కాబట్టి రాశిలో ఉన్న కళాకారులకు మాత్రం అద్భుతంగా యోగిస్తుంది. ఆగస్ట్ ఇరవై తేదీ తర్వాత నుండి చాలా చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవాలి. అలానే టైలర్స్కి, తర్వాత డిజైనింగ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా బాగా ఉంటుందని చెప్పుకోవాలి. తర్వాత బుధగ్రహ సంచారం. బుధుడు మనకి ఈ నెలంతా కూడా కర్కాటక రాశిలో ఐదవ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. నాలుగు ఏడు స్థానాలకు అధిపతి అయిన బుధుడు ఐదవ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. పంచమంలో బుధుడు చాలా బాగా యోగిస్తాడు కాబట్టి ఆర్థిక పరంగా బాగుంటుంది. పంచమ స్థానంలో బుధుడు సంచారం చేసినట్లయితే ఐశ్వర్యాన్ని ఇస్తారు. కాబట్టి స్పెక్యులేషన్లో కావచ్చు, లేదంటే మీరు చేస్తున్న వృత్తి వ్యాపారాల్లో కావచ్చు, మీకు సానుకూలమైన ఫలితాలు ఉంటాయి. అలానే కాస్త నిరుద్యోగులకు ఉద్యోగం రావచ్చు. ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి ఏదైనా కాస్త దూర ప్రాంతాలకి ట్రాన్స్ఫర్లు అయినప్పటికీ ప్రమోషన్లతో కూడిన ట్రాన్స్ఫర్లు ఉండేందుకు ఎక్కువ అవకాశం ఉంది. లేదంటే శాలరీ ఇంక్రిమెంట్లతోటి ట్రాన్స్ఫర్లు అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి కాస్త ఈ విషయంలో కూడా మనం పాజిటివ్గానే చెప్పుకోవాలి. అలానే ఈ టైంలో కాస్త మీ భార్య లేదా భార్య తరపున బంధువుల ద్వారా మీకు ఏమన్నా సహాయ సహకారాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. అంటే వాళ్ళ సపోర్ట్ అనేది మీకు లభిస్తూ ఉంటుంది. తద్వారా ఏదైనా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటే వాటి నుంచి బయటపడవచ్చు. లేదా ఇంకేదైనా వ్యాపారాల కోసం ప్రయత్నం చేస్తున్నట్లయితే వాటిలో వీళ్ళు ఏమైనా రికమెండేషన్స్ ఇవ్వడమో ఇట్లా జరిగే అవకాశాలు ఉన్నాయి. సో ఓవరాల్గా బుధుడి యొక్క సంచారం కూడా బాగానే ఉంది. తర్వాత గురువు గారి యొక్క సంచారం. గురువుగారు మీకు రాశ్యాధిపతి, అంటే ఒకటో స్థానానికి అధిపతి, అలానే పదో స్థానానికి అధిపతి. ఒకటి పది స్థానాలకు అధిపతి అయిన గురువు గారు నాలుగో స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఈయన ఆగస్టు పదమూడవ తేదీ తర్వాత నుండి తన సొంత నక్షత్రమైన పునర్వసు నక్షత్రంలో సంచారం చేస్తూ ఉంటారు. ఇక్కడ నుండి మాత్రం గురుబలం అనేది బాగుంది. మొన్నటి వరకు చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉండొచ్చేమో కానీ గురువు గారు తన సొంత నక్షత్రంలో సంచారం చేయడం మొదలుపెట్టినప్పటి నుండి మాత్రం చాలా పాజిటివ్ ఫలితాలు పొందుతారనే చెప్పుకోవాలి. ఏ విషయాల్లో పాజిటివ్గా ఉంటుంది? ఫస్ట్ ఆఫ్ ఆల్ నాలుగు అనేది గృహస్థానం, వాహన స్థానం, సౌఖ్యస్థానం, విద్యాస్థానం, మాతృస్థానం. కాబట్టి ఈ విషయాలన్నింటిలోనూ చక్కటి పాజిటివ్ ఫలితాలు పొందే అవకాశాలు ఉన్నాయి. స్టార్టింగ్లోనే చెప్పాను కదా, ఈ టైంలో మీరు సొంతంగా ఇల్లు, వాహనం ఇలాంటివి కొనుగోలు చేయొచ్చని. దానికి one of the main reason ఏంటంటే గురువు గారు నాలుగో స్థానంలో సంచారం. తర్వాత మీ అమ్మగారు లేదా మీ అత్తగారికి సంబంధించి ఆరోగ్యం అనేది బాగానే ఉంటుంది. తర్వాత నాలుగు అనేది విద్యాస్థానం కూడా అవుతుంది కాబట్టి విద్యార్థులకి చాలా వరకు బాగానే ఉంది. కాస్త కొంచెం ఎఫర్ట్స్ పెట్టినట్లయితే చాలా మంచిగా రాణించే అవకాశాలు అనేవి ఈ టైంలో ఉన్నాయి.
తర్వాత గురువుగారు మనకి పదో స్థానాన్ని కూడా వీక్షిస్తుంటారు కాబట్టి ఉద్యోగపరమైన విషయాల్లో కూడా అనుకూలంగానే ఉంది. అలానే పన్నెండో స్థానాన్ని కూడా వీక్షిస్తున్నారు కాబట్టి ఖర్చులు ఎక్కువగా ఉన్నప్పటికీ శుభవ్యయం అనేది ఉంటుంది. అంటే ఇంట్లో శుభ కార్యక్రమాలకు సంబంధించి ఏ వివాహమో, సంతానమో, లేదంటే ఇంకేదైనా ఆడపిల్లలు ఉంటే వాళ్ళకి సంబంధించిన ఫంక్షన్స్ అనో, ఇలా ఇంట్లో శుభ కార్యక్రమాలకి కాస్త డబ్బులు ఎక్కువగా ఖర్చు పెట్టే అవకాశాలు ఉన్నాయి. ఈ విషయంలోనే కాస్త కేర్ఫుల్గా ఉండండి, సరిపోతుంది. తర్వాత శని భగవానుడి యొక్క సంచారం. ప్రస్తుతం మీకు మీ జన్మరాశిలోనే సంచారం చేస్తున్నారు, వక్రగతిలో సంచారం చేస్తూ ఉన్నారు. ఈయన ప్రభావం అనేది మీకు మూడు అలానే పది ఏడు స్థానాల మీద ఉంటుంది. మూడు ఏడు పది స్థానాల మీద ఉంటుంది కాబట్టి కాస్త మాట తీరు విషయంలో జాగ్రత్తగా ఉండండి. కమ్యూనికేషన్ అనేది ఎవరితో ఎలా మాట్లాడుతున్నామో, సరిగ్గా మాట్లాడుతున్నామా లేదా అనేది ఒకటికి పదిసార్లు ఆచితూచి ఆ మాట్లాడడం అనేది అలవాటు చేసుకోండి. తర్వాత ఉద్యోగంలో పర్వాలేదు, ఏదో స్టార్టింగ్ ట్రబుల్స్ ఉన్నప్పటికీ ఇక్కడ మనకి పదో స్థానాన్ని గురువు గారు కూడా వీక్షిస్తున్నారు కాబట్టి ఉద్యోగపరమైన విషయాల్లో అనుకూలంగానే ఉంటుంది. ఒకటి రెండు ప్రయత్నాల తర్వాత ఉద్యోగం వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే కుజుడు కూడా మరలా పదో స్థానాన్ని వీక్షిస్తున్నారు కాబట్టి వర్క్లో కాస్త స్ట్రెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా కష్టపడి రావాల్సిన పరిస్థితులు ఉంటాయి. బట్ దానికి తగ్గ ప్రతిఫలితం అనేది లభిస్తుంది. అంటే మీరు ఏవైతే ఎఫర్ట్స్ పెడుతున్నారో, ఏదైతే సిన్సియర్గా వర్క్ చేస్తున్నారో దానికి సంబంధించిన ప్రతిఫలితం అనేది ఖచ్చితంగా కాస్త ఆలస్యమైనప్పటికీ కూడా మీకు లభిస్తుందని చెప్పుకోవాలి. తర్వాత రాహుగ్రహ సంచారం. రాహు మీకు పన్నెండవ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇది మరీ అంత అద్భుతం అయితే కాదు కాబట్టి ఏంటంటే కాస్త జాగ్రత్తగా ఉండండి. రాహు పన్నెండులో ఉన్నప్పుడు విపరీతమైన ఖర్చు పెట్టి ఇచ్చేస్తుంటారు. కొన్ని సందర్భాల్లో ఏంటంటే విపరీతమైన నిద్రని, విపరీతమైన బద్ధకాన్ని ఇచ్చేస్తుంటారు. లేదా కొన్ని సందర్భాల్లో ఎలా ఉంటుందంటే అసలు మనంతటోడు ఎవడూ లేడన్న ఫీలింగ్ని కూడా ఇచ్చేస్తూ ఉంటారు. కాబట్టి ఎవరితో ఎలా ప్రవర్తిస్తున్నాం అనేది జాగ్రత్తగా చూసుకోండి. అలానే ఇంకొకటి ఏంటంటే పన్నెండో స్థానంలో రాహు ఉన్నప్పుడు పన్నెండు అనేది మన సబ్కాన్షియస్ మైండ్ కూడా అవుతుంది. కాబట్టి ఆలోచనలు అనేవి సరిగ్గా ఉండవు. ఏదేదో ఆలోచిస్తుంటాం, ఏదేదో చేసేయాలని ఉంటుంది. అసలు మనసు అనేది నిలకడగా ఉండదు, సరైన ప్రశాంతత అనేది ఉండదు, ఏ విషయాన్ని సరిగ్గా ఫోకస్ చేయలేకపోవడము ఇట్లాంటివి ఉంటూ ఉంటాయి. కాబట్టి ప్రతిరోజు కూడా దుర్గాదేవి స్తోత్రాలు పారాయణ చేసుకోండి, అన్ని విధాలా యోగిస్తుంది. తర్వాత కేతుగ్రహ సంచారం. కేతువు ఆరో స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఆరు అనేది శత్రు రోగ స్థానము, మన డైలీ యాక్టివిటీస్ని తెలియజేసే స్థానము. సో ఇక్కడ కేతువు పర్వాలేదు, కాస్త ఆధ్యాత్మిక పురోగతి అనేది లభిస్తూ ఉంటుంది. ఏవైనా మంత్ర సాధనలు కావచ్చు, పుణ్యక్షేత్రాల సందర్శనం కావచ్చు, ఇలాంటివి చేసే అవకాశాలు అనేవి ఉన్నాయి. అలానే కాస్త దేవుడి మీద ఎక్కువగా నమ్మకం అనేది పెరుగుతూ ఉంటుంది. అలానే ఏదైనా పూజలు కావచ్చు, ఇలాంటి వాటిలో ఎక్కువగా పార్టిసిపేట్ చేసే అవకాశాలు ఉన్నాయి. లేదా ఏదైనా దేవాలయాల్లో వెళ్ళి అక్కడ సేవ చేయడము ఇలాంటివి చేసే అవకాశాలు అనేవి ఈ నెలలో కాస్త ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి.
ఇక ఇప్పుడు మనం మాసాధిపతుల గురించి తెలుసుకుందాము. ప్రతి మాసానికి ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క గ్రహం అధిపతిగా వస్తుంది. వీళ్ళని మాసాధిపతులు అంటారు. ఇక్కడ మనకి జూలై ఇరవై ఐదో తేదీ నుండి ఆగస్టు ఇరవై నాలుగో తేదీ వరకు కూడా శ్రావణ మాసం అనేది ఉంది. ఈ శ్రావణ మాసంలో పూర్వభద్ర నక్షత్రానికి మనకి కేతువు మాసాధిపతిగా వచ్చారు. సో ఇది పర్వాలేదు, మరీ అద్భుతమైతే కాదు, కానీ కాస్త మానసిక ఆందోళనలు ఎక్కువగా ఉంటాయి, స్పిరిచువల్ గ్రోత్ అనేది ఉంటుంది, దైవ సంబంధిత కార్యక్రమాల్లో ఎక్కువగా పార్టిసిపేట్ చేసే అవకాశాలు అనేవి ఉన్నాయి. మీరు ప్రతిరోజు దక్షిణామూర్తి స్వామి వారి స్తోత్రాలు చదువుకోండి, అన్ని విధాలా యోగిస్తుంది. తర్వాత ఉత్తరభద్ర నక్షత్రం. ఉత్తరభద్ర నక్షత్రానికి శని మాసాధిపతిగా వచ్చారు. అసలు ఉత్తరభద్ర నక్షత్రానికి అధిపతే శని, ఆయనే మాసాధిపతిగా వచ్చారు కాబట్టి పర్వాలేదు. కాకపోతే పనులు కాస్త ఆలస్యం అవుతూ ఉంటాయి. ప్రతిరోజు కాలభైరవ అష్టకం చదువుకోండి, అన్ని విధాలా యోగిస్తుంది. తర్వాత రేవతి నక్షత్రం. రేవతి నక్షత్రానికి కుజుడు మాసాధిపతిగా వచ్చాడు. కాస్త కోపాన్ని తగ్గించుకోండి, మొండితనాన్ని తగ్గించుకోండి, అలానే ప్రయాణాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి, సరిపోతుంది. మీరు ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామాలు అలానే సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాలు పారాయణ చేసుకోండి, అన్ని విధాలా యోగిస్తుంది.